Andhra Pradesh రాజకీయాల్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. అనంతపురం మాజీ ఎంపీ Daruru Pulliah కన్నుమూశారు. ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రంలోని బళ్ళారిలో నివాసం ఉంటున్న ఆయన సోమవారం కొట్టాలలో ఉన్న తన వ్యవసాయ క్షేత్రాన్ని చూసేందుకు వెళ్లారు. అయితే తిరుగు ప్రయాణంలో కంపిల్లో స్నేహితులతో మాట్లాడేందుకు కారు దిగగా అక్కడ గుండెపోటుతో కుప్పకూలి ప్రాణాలు కోల్పోయారు. అనంతరం పుల్లయ్య పార్థివ దేహాన్ని బళ్ళారిలోని తన ఇంటికి తీసుకువెళ్లారు. పుల్లయ్య మరణవార్తతో బళ్ళారి, అనంతపురం ప్రాంతాల్లో తీవ్ర విషాదం నెలకొంది. పుల్లయ్య మృతిపై మంత్రి పయ్యావుల కేశవ్, కాల్వ శ్రీనివాసులు, ప్రభాకర్ చౌదరి, సిపిఎం రామకృష్ణ సంతాపాన్ని తెలిపారు. మాజీ ఎంపీ Daruru Pulliah మరణం బాధాకరమని అన్నారు. పుల్లయ్య మరణం బాధాకరమని విచారం వ్యక్తం చేశారు. Daruru Pulliah నిబద్ధత కలిగిన నేత అని మాజీ ఎమ్మెల్యే విశ్వేశ్వరరెడ్డి కొనియాడారు. ఇక పుల్లయ్యకు సంబంధించినటువంటి రాజకీయ జీవితం, ఆయన చేసినటువంటి ప్రజాసేవ, వీటికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి చర్చలోకి వెళ్దాం. ఈ చర్చలో మనతో పాటు పాల్గొంటున్నారు UTV సీఈఓ శివ రాచర్ల. వారిని అడిగి మరిన్ని విశేషాలను తెలుసుకుందాం. శివగారు నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు పుల్లయ్య గారికి సంబంధించి చాలా హిస్టరీ ఉందని తెలుస్తోంది, కానీ ఇప్పుడు ఈ తరానికి ఆయన గురించి పెద్దగా తెలియదు. సో ఆయన విశిష్టత ఏంటి, ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి?
ఎంఎన్ఆర్ గారు, పుల్లయ్య గారు చనిపోయారని మొన్న సాయంత్రం వచ్చినప్పటి నుంచి చాలా మంది నుంచి మెసేజ్లు, కాల్స్ వస్తున్నాయి. ఒక రకంగా ఈ తరంలో పుల్లయ్య గారి పేరు విన్న వాళ్ళు కూడా లేరు. గత ఇరవై సంవత్సరాలలో రెండు వేల నాలుగు తర్వాత పుల్లయ్య గారి పేరు ఎక్కడ కూడా రాజకీయంగా మనకు ఎక్కడ వినపడట్లేదు. కానీ ఒకసారి ఆయన చనిపోయిన తర్వాత స్పందిస్తున్న నేతలు వాళ్ళ వివరాలు చూస్తున్నప్పుడు ఈయనకేదో చాలా పెద్ద చరిత్ర ఉంది కదా అనేది అందరికీ తెలుస్తుంది.
Yes, కరెక్ట్.
పుల్లయ్య గారి గురించి నాకు రెండు వేల నాలుగు నుంచి తెలుసు.
ఓకే
సో మీరు చాట్ జీపీటీ కానీ గూగుల్లో కానీ ఎక్కడ కానీ చూసినా పుల్లయ్య గారికి సంబంధించిన సమాచారం పూర్తిగా లేదు. కారణం ఏంటంటే ఆయన ఎర్లీ డేస్లో రాజకీయాల్లో ఉండటం, ఎంపీగా ఉండటం వల్ల తర్వాత కంటే సోషల్ మీడియా రెవల్యూషన్ డిజిటల్లో వచ్చినప్పుడు యాక్టివ్ లేకటం నా సమాచారం లేదు. కానీ పుల్లయ్య గారు ఒక ఫార్మర్ ఫార్మర్ కుటుంబంలో పుట్టారు. ఛాయాపురం అని ఉరవకొండ జిల్లా, ఉరవకొండ మండలం, వజ్రకరూరు మండలం, ఉరవకొండ నియోజకవర్గం వజ్రకరూరు మండలంలో ఛాయాపురం అనే గ్రామంలో పుట్టారు. ఆ గ్రామము ఉరవకొండ ప్రాంతం మొత్తం కూడా నీళ్ళ నీటి సమస్య మొదటి నుంచి ఉంది. దానికి నీళ్లు కావాలనేది చాలా తరంగా దాదాపు యాభై అరవై ఏళ్ళుగా చేస్తున్న ప్రయత్నం.
ఓకే
గత నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా హెచ్ఎన్ఎస్ వెడల్ వైడనింగ్ పనులకి ఇదే ఛాయాపురంలో శంకుస్థాపన చేశారు.
ఓకే yes recent.
I think ఒక పదహైదు ఇరవై రోజుల కిందటే రీసెంట్ అయిపోయారు.
అవును.
ఇదే ఛాయాపురానికి చెందిన వ్యక్తి పుల్లయ్య గారు. అయితే వీళ్ళ కుటుంబము బళ్ళారికి సమీపంలో కంపిలి ప్రాంతంలో పొలాలు తీసుకుని అక్కడ వ్యవసాయం చేస్తారు. పుల్లయ్య గారు పుట్టింది ఇక్కడైనా కానీ బాల్యము పెరిగింది ఎక్కువ శాతం బళ్ళారిలోనే ఉంది. వాళ్ళ కుటుంబం స్థిరపడింది కూడా బళ్ళారిలోనే.
ఓకే.
పుల్లయ్య గారి మొదటి పదవి కూడా కంప్లీ షుగర్ ఫ్యాక్టరీలో డైరెక్టర్గా ఆయన ఆయన రాజకీయ జీవితం అనేది మొదలైంది. ఈయన నైన్టీన్ థర్టీ టూలో ఎప్పుడో పుట్టారు. సో ఈయన నైన్టీన్ సిక్స్టీ ఫోర్ అంటే చిన్న వయసులోనే కంప్లీ షుగర్ ఫ్యాక్టరీలోనే పుట్టారు. ఎందుకంటే ఆ ప్రాంతంలో వ్యవసాయ భూములు ఉన్నాయి, వ్యవసాయం కాబట్టి ఇతని రాజకీయ తొలి అడుగు కంప్లీట్ అంటే కర్ణాటకలో పడ్డట్టుగా మనం భావించాలి. నిన్న దురదృష్టవశాత్తు చనిపోవటం కూడా అదే భూములు చూడటానికి వెళ్ళి అదే కంప్లీ ప్రాంతంలోనే చనిపోయారు. అంటే ఇతని జీవితం ఎక్కడ ప్రారంభమైందో అక్కడే ముగిసిందని మనం అనుకోవాలి. ఈ రాజకీయం మొత్తం అనంతపురం జిల్లాలో అంటే ఆంధ్రప్రదేశ్లో జరిగింది. పుల్లయ్య అనే ఆయన మంచి ఎడ్యుకేటెడ్ పర్సన్, చాలా జాతీయ భావాలు ఉన్న వ్యక్తి. చదవటం కూడా బాగా చదువుకున్నారు. ఈయన రిషి వ్యాలీ స్కూల్లో ఆ రోజుల్లోనే చదివారు. అంటే నైన్టీన్ థర్టీ టూలో పుట్టిన వ్యక్తి బహుశా అంటే ఒక ఏడెనిమిది ఏళ్ళకి స్కూల్కి పోయారు అనుకుంటే నైన్టీన్ ఫార్టీలోనే రిషి వ్యాలీ పోయారు.
అప్పట్లోనే
రిషి వ్యాలీలో చదవటం అనేది అది ఆ రోజు అందరికి సాధ్యమైన విషయం కాదు. మదన జిడ్డు జిడ్డు కృష్ణమూర్తి గారి దగ్గర నుండి రిషి వ్యాలీ చదివారు.
బహుశా చాలా మందికి ఊహకు కూడా అందనటువంటి.
ఆ తర్వాత అక్కడి నుంచి లయోలా కాలేజ్, చెన్నై లయోలా కాలేజీకి వెళ్ళి లా చదివారు. ఈయన బిఏఎల్ఎల్ బిఏఎల్ఎల్బి లా చదివారు. అండ్ ఎడ్యుకేషన్ అనేది అంటే వాళ్ళ ఫాదర్ అనుకుంటాను, మంచి ఫోకస్లో ఉన్నారు.
ఓకే.
ఈయనను బాగా చదివించారు. రిషి వ్యాలీ తర్వాత లయోలా రెండు చదవటం కూడా చాలా గొప్ప అంశంగా మనం భావించాలి అది. సో ఆ ఎడ్యుకేషన్తో ఉన్న తర్వాత అక్కడ నుంచి ఆ రాజకీయ నాయకులతో పరిచయాలు ఉండటం, రాజకీయంగా యాక్టివ్గా ఉండటం వల్ల ఈయన రాజకీయాల్లోకి వచ్చున్నారు. మొదట ఊరి సర్పంచ్గా గెలిచారు. Nineteen sixty four sixty five ఆ ప్రాంతంలో ఊరి సర్పంచ్గా గెలిచారు. అప్పట్లో మనకు సమితిలు ఉండే. సో సర్పంచే సమితి అధ్యక్షుడు అయ్యేవారు. అంటే ఆ ఆ సమితి పరిధిలో ఉన్న సర్పంచులందరూ ఓటు వేస్తే సమితి అధ్యక్షుడు అవుతారు. ఆ విధంగా ఈయన nineteen sixty five sixty seven seventy five వరకు, అంటే sixty nine to seventy five వరకు ఈయన ఐదేళ్ల పాటు సమితి అధ్యక్షుడు కూడా చేశారు. అది అనంతపురం జిల్లాలకి బాగా రాజకీయంగా బాగా ఉన్నత స్థితి ఉన్న దశ. అంటే కులాలు మతాలకు సంబంధం లేకుండా వ్యక్తిగత సంబంధాలు ఉండి అందరూ కూడా ప్రాధాయపడి వైసీ తిమ్మారెడ్డి అని ఆ కాలం అదే కాలంలో జెడ్పీ చైర్మన్ వైసీ తిమ్మారెడ్డి గారు అత్యంత వెనకబడ్డ మడకశిర ప్రాంతం నుంచి వచ్చారు. వైసీ ప్రభాకర్ రెడ్డి తర్వాత ఎమ్మెల్యే ఎమ్మెల్సీ కూడా చేశారు ఆయన కొడుకు తిమ్మారెడ్డి గారు. సీనియరు అంటే రాజ్యనీతి ఉన్న నాయకులు అనుకోవాలన్నమాట. యువకులను ప్రోత్సహించడం. ఆ రోజు జెడ్పీ చైర్మన్కి అపారమైన నిధులు ఉండేవి వాళ్ళ దగ్గర. ఎమ్మెల్యేల కన్నా కానీ జెడ్పీ చైర్మన్ పవర్ఫుల్ ఉంటారు కదా. నీళ్లు నిధుల గురించి వాళ్ళు బాగా చేసి తీసుకురావటం. అలాగే ఈ ప్రాంతంలో ఓబయ్య అని ఇంకొక కాంగ్రెస్ నాయకుడు ఉంటాడు. అతను చేసిన పదవులు తక్కువ కానీ ఎంతో మంది శిష్యులని ఆయన సమితులు గిమితులు తయారు చేశారు.
తయారు చేసి
అట్లా చాలా మంచి టీం ఉండేది. వీళ్ళంతా ఒక ఆ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేశారు. వీళ్ళందరితో ఉన్న చనువు వలన ఈయనకు కూడా నీళ్ళ గురించి బాగా అవగాహన ఉంది. నీళ్లు వస్తేనే మనం బాగుపడతాం. ఎందుకంటే వీళ్ళు ఇక్కడి నుంచి కంప్లీ ప్రాంతానికి పోయారు. తుంగభద్ర నీళ్లున్న దగ్గర పోయారు. అదే నీళ్లు ఉంటే ఇక్కడే ఉంటారు కదా. వీళ్ళకు పెన్న అనేది దగ్గరే ఉంటుంది. మన పెన్నాలో నీళ్లు పారు, పీనుగుల పెన్న అంటారు.
కరెక్ట్.
అంటే కాల్చడానికి తప్పితే పెన్న నీళ్లు పారటానికి కాదనేది పీనుగుల పెన్న అంటారు అనమాట. సో దానికి అక్కడ పోయారు కాబట్టి నీళ్లు కావాలని వీళ్ళు తాపత్రయపడుతూ వచ్చారు.
తర్వాత మనకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి తర్వాత సంజీవ్ రెడ్డి సంజీవ్ రెడ్డి గారు మీకు అనంతపురం అంటే హేమ హేమీలు అందరూ కూడా ఎంపీలు అయిన వారు. నీలం సంజీవ్ రెడ్డి ఐకానిక్ స్టేట్ రాష్ట్రపతి అయ్యారు.
అవును.
సంజీవ్ రెడ్డి మొదట ముఖ్యమంత్రి అయ్యారు అన్నారు కదా. కానీ సంజీవ్ రెడ్డి గారికి ఏంటంటే దురదృష్టవశాత్తు ఆయన కుటుంబంలో మద్దతు లేదు. ఆయన సొంత తమ్ముడు సిపిఐ ఉంటారు, ఆయన బావ తరిమెల నాగిరెడ్డి గారు కమ్యూనిస్టులు కమ్యూనిస్టులు ఉంటారు. సో వాళ్ళ బలం ఎక్కువ జనాల్లో. ఈయన మేధావి, విద్యావంతుడు, జాతీయ స్థాయిలో ఏఐసిసి ప్రెసిడెంట్ కూడా చేశాడు. కానీ ఊర్లో మాత్రం గెలవలేరు, ఇంట్లో గెలవడం కష్టమైపోతా ఉందన్నమాట. చివరికి డెబ్బై ఒకటిలో ఆయన ఓడిపోయిన తర్వాత సంజీవ్ రెడ్డి గారు ఇక్కడ వదిలేసి ఒకసారి డెబ్బై ఏడులో నంద్యాలలో చేశారు. అంతకుముందు ఒక ఎన్నికల్లో పా డోన్ నుంచి పాణ్యం నుంచి గెలిచారు, ఒక ఎన్నికలో కాళహస్తి నుంచి గెలిచారు. సో ఆయన తరువాత సంజీవ్ రెడ్డి గొప్పతనం గురించి చెప్పాలంటే ఇదంతా ఎంపీకి ఎంపీలు కాబట్టి మొదటి ఎంపీ పైడి లక్ష్మయ్య గారు అని ఉంటారు. ఈయన ఇప్పుడు సామాజిక వర్గాల గొడవలు చూసినప్పుడు నిజంగా ఆశ్చర్యపోయే సంజీవ్ రెడ్డి గారి సహచరుడు గారి శిష్యుడు అనుకోండి. వయసు రీత్యా పెద్ద తేడా లేకపోయినా సంజీవ్ రెడ్డి గారు అప్పటికి ఐకానిక్ లీడరు, శిష్యుడు.
ఓకే.
ఆయనకు కొడుకు పుడితే ఆ కొడుకుకి సంజీవ్ రెడ్డి అని పేరు పెట్టుకున్నాడు.
వా సూపర్.
పైడి లక్ష్మయ్య అంటే ఇక్కడ అనివార్యంగా కులాల గురించి ప్రస్తావించాలి. పైడి లక్ష్మయ్య గారు కమ్మ సామాజిక వర్గము, సంజీవ్ రెడ్డి రెడ్డి సామాజిక వర్గము. సామాజిక వర్గాల విభేదాలు లేకుండా ఏమీ లేకుండా తన ఇన్స్పిరేషన్ అయిన సంజీవ్ రెడ్డి, అప్పటికి ఆయన ఎంపీ, సంజీవ్ రెడ్డి గారి పేరును తన కొడుకు పైడి లక్ష్మయ్య గారు పెట్టుకున్నారు. అతని పేరు పిఎల్ సంజీవ్ రెడ్డి, ఆయన ఐఏఎస్.
ఓకే
ఎన్టీఆర్ గారు ఎనభై మూడులో సీఎం అయినప్పుడు మొదటి పిఎస్ సంజీవ్ రెడ్డి గారు మళ్ళీ ఆయన దగ్గర.
ఓకే అవును.
సో ఆలోకలేదు. తర్వాత ఎన్టీఆర్ గారు కూడా ఇతను సంజీవ్ రెడ్డి పేరు పెట్టుకున్న ఆయన పట్టుకో పట్టించుకోలేదు. విద్వత్తు సమర్థతను బట్టి పదవులు వచ్చాయన్నమాట.
అంటే అప్పుడు రాజకీయాలు వేరు,
రాజకీయాలు ఉన్నాయి. గ్రౌండ్ లెవెల్లో కూడా నేను చెప్పిన ఓబయ్య కానీ ఆయన ఒక బీసీ సామాజిక వర్గము, తర్వాత వైసీ తిమ్మారెడ్డి రెడ్డి సామాజిక వర్గము, ఈయన పుల్లయ్య గారు కమ్మ సామాజిక వర్గము, ఏమి ఏమీ లేకుండా ఒక గ్రూప్గా పనిచేసుకుంటూ అభివృద్ధి కోసం పనిచేసే రోజులు అవి అనమాట. వాళ్ళ సహచరంతో నాకు చాలా రాజకీయ బాగా ఉండబట్టింది. ప్రాంతానికి అభి కష్టపడాలి, ఏం సాధించాలనేది బాగా ఆయనకు ఏమంటారు దానికోసం ప్రయత్నం చేస్తూ వచ్చారు. సో అదే క్రమంలో మనకు డెబ్బై ఏడు వచ్చేటప్పటికి ఇందిరా కాంగ్రెస్ ఏర్పడటము, అక్కడున్న అనంత వెంకటరెడ్డి లాంటి వాళ్ళు జనతా సారీ జాతీయ కాంగ్రెస్లో ఉండటం, ఈయనకు మొదటిసారి పోటీ చేసే అవకాశం వచ్చింది. అప్పటికే సమితి ప్రెసిడెంట్గా ఉండటం, నేను చెప్పిన వాళ్ళందరూ మద్దతు ఉండటం వల్ల అప్పుడు వచ్చింది.
అప్పటికే స్థానిక రాజకీయాల్లో పట్టుంది.
ఉన్నారు సమితి ఉండడం అంటే మనకు దాదాపు ఒక మూడు నాలుగు ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీలో పట్టుంట అనుకోవాలి. సమితి అనేది పెద్దది. ఈ రోజున్న జిల్లా మొత్తం మీద మూడో నాలుగో సమితులు ఉంటాయి ఆ రోజుల్లో.
ఓకే ఓకే
సో పెద్ద స్థాయిలో ఉన్నట్లు అనుకోవాలి. సో ఈయనకు మొదటిసారి అవకాశం వచ్చింది, ఈయన గెలిచాడు, మంచి మెజార్టీతో గెలిచాడు. తర్వాత ఎనభైలో మంచి మెజార్టీతో గెలిచాడు, రెండుసార్లు గెలిచాడు.
ఓకే.
ఆ ప్రాంతం కోసం బాగా కష్టపడి పనిచేశారు. అయితే ఎనభై మూడు వచ్చేసరికి ఎనభై నాలుగు వచ్చేసరికి ఈయనకు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది, కానీ ఓడిపోయారు. ఇది కూడా ఎంత విచిత్రంగా ఉంటుందంటే దేవినేని నారాయణ స్వామి గారిని జడ్జిగా చేసి రిటైర్ అయి ఉన్నారు.
ఓకే.
సో ఆయన Daruru Pulliah గెలిచిన రెండు సార్లు ఈయన ప్రధాన ప్రత్యర్థి. రెండు సార్లు కూడా జనతా పార్టీనే, డెబ్బై ఏడు జనతా పార్టీ, ఎనభై కూడా జనతా పార్టీ. నారాయణ స్వామి గారు పుల్లయ్య గారు ఇద్దరు ఒకటే సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు. ఆయన కూడా మంచి పేరు ఉంది, ఆయన జడ్జిగా చేస్తున్నాడు కాబట్టి ఆయన కూడా మంచి పేరు ఉంది, ఈయన ఈయనకు మంచి పేరు ఉంది విద్యావంతుడు. కానీ కానీ అక్కడ ఉన్న పరిస్థితులు ఇందిరాగాంధీ ప్రభావం కానీ ఇంకోటి కావచ్చు, ఈయన రెండుసార్లు గెలిచారు. కానీ ఎనభై నాలుగుకి వచ్చేసరికి ఎనభై మూడులో ఇదే నారాయణ స్వామి గారు ఉరవకొండ నుంచి ఎమ్మెల్యే గెలిచున్నారు టీడీపీ తరఫున. కానీ మీరు ఎనభై నాలుగులో చాలా మంది ఎమ్మెల్యేలని ఎన్టీఆర్ గారు ఎనభై మూడులో గెలిచిన ఎమ్మెల్యేలని ఎనభై నాలుగులో ఎంపీలుగా పంపించారు గెలవాలని.
టికెట్స్ ఎస్.
మీకు ఉదాహరణ చూస్తే ఈ మధ్య కాలంలో చనిపోయిన పాలకొండ రాయుడు గారు, ఆయన రాయచోటి నుంచి ఎమ్మెల్యే గెలిచున్నారు. గెలిచిన ఒక ఐదారు నెలలకు జరిగిన ఎంపీ ఎన్నికలు ఆయన రాజంపేట ఎంపీగా పంపించున్నారు.
మన ఆయన గురించి మనం ప్రత్యేక కథనం కూడా ఇచ్చాం.
మాట్లాడాం. అదే కోవలు ఈయన కూడా నారాయణ స్వామి అనేట ఆయన దేవినేని నారాయణ స్వామి కడప కర్నూలు సారీ కృష్ణా జిల్లా దేవినేని వాళ్ళకి అనంతపురం దేవినేని వాళ్ళకి ప్రత్యక్ష సంబంధాలు ఎక్కడ రెండు వేరు వేరు, ఒకటే కులము ఒకటే ఇంటి పేరు, రెండు వేరు వేరు.
ఓకే.
సో దేవినేని నారాయణ స్వామి గారు రిటైర్డ్ జడ్జ్. సో అప్పటికి అనంతపురం జిల్లాలో జడ్జీల హవా ఎక్కువ ఉందండి. తాడిపత్రి నుంచి మూడు సార్లు సుబ్బారాయుడు గారని గెలిచారనమాట. ఆయన లా మినిస్టర్ కూడా చేశారు. వాళ్ళ తమ్ము వాళ్ళ వాళ్ళ తమ్ముడు చేశాడు, వాళ్ళ మన తమ్ముడు కొడుకు కూడా ఇద్దరు జడ్జిలుగా చేశారు. వాళ్ళు కూడా హైకోర్టు జడ్జిలుగా చేశారు. జడ్జిలుగా చేసిన వాళ్ళు అనంతపురం రాజకీయాల్లో బాగా రానిచ్చారు. అట్లా దేవినేని నారాయణ స్వామి రెండు సార్లు ఎంపీగా ఓడిపోయిన పుల్లయ్యని ఎనభై నాలుగులో మాత్రం ఓడించగలిగారు. అది టీడీపీ హవా ఉంది అప్పటికి, ప్లస్ ఈయన కూడా బలపడ్డారు, సామాజిక వర్గం ఒకవైపు వస్తూ ఉంది. సో అట్లా ఈయన చివరి ఎన్నిక ఎనభై నాలుగులో లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయినారు. అయితే ఓడిపోయి ఈయన ఖాళీగా కూర్చోలేదు. ఏపీ లైటింగ్స్ అని ఒక పిఎస్యు అది, దాన్ని తీసుకొచ్చి అనంతపురం టౌన్లో పెట్టారు. ఇది మన బల్బులు తయారు చేస్తుంది అన్నమాట.
ఓకే ఓకే
దాదాపు పన్నెండు వందల మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చింది. అనంతపురం చుట్టుపక్కల అంత పెద్ద ఎంప్లాయ్మెంట్ ఇచ్చిన మొదటి ఇన్స్టిట్యూషన్ అది.
ఓకే.
దానికి ఈయన ఎండీగా చేశారు. ఆయన ఈయన దాదాపు పదేళ్ల పాటు ఎండీగా చేశారు. ఈయన ఈయన చొరవతోనే వచ్చింది అది. ఈరోజు కూడా ఏపీ పుల్లయ్య అంటే ఎంపీ అనే దానికన్నా కానీ ఏపీ లైటింగ్స్ పుల్లయ్య కానీ గుర్తుపెట్టుకుంటారు
అంటే అనంతపురం జిల్లాకి ఆయన అభివృద్ధిలో కూడా ఆయన మార్క్ వేశారు.
డైరెక్ట్ ప్రత్యక్షంగా.
Yes.
అక్కడ అక్కడ ఉన్న మనకు దాని అప్పుడు పారిశ్రామిక దాన్ని ఏమంటాం మనం, ఇండస్ట్రియల్ ఎస్టేట్లో దాన్ని పెట్టించారనమాట.
Okay.
Anantapuram దాంట్లో పెట్టించారు. అది చాలా కాలం పాటు నడిచింది. ఆ తర్వాత వచ్చిన పోటీల్లో అది పోయింది కానీ సో ఏపీ లైటింగ్స్ అని బల్బులు తయారు చేసే సంస్థ పెట్టారు. ప్రత్యక్షంగా పన్నెండు వందల మందికి, ఇంకా మీరు పరోక్షంగా ఒక పన్నెండు వందలకి ఇంటూ మూడు వేసుకోండి, ఒక మూడు వేల కుటుంబాలకి అట్లా ఉపయోగపడుతుంది.
Exactly exactly.
ఆ కొనసాగింపు ఉంది అది. అలా రాజకీయంగా ఉన్నారు. కానీ తర్వాతకు వచ్చేసరికి ఈయనకి ఎనభై తొమ్మిది అప్పటికి టికెట్లు రావటం అనేది ఇంకా మారిపోతూ వస్తుంది. అనంత వెంకట అనంత వెంకటరెడ్డి కుటుంబము ఎంపీ స్థాయికి వచ్చేసింది, ఈయనకు రాలేదు. అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఈయనకు మళ్ళీ ఉరవకొండ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చింది కాంగ్రెస్. సో దాదాపు అంటే ఎనభై నాలుగులో ఓడిపోయిన తర్వాత పదేళ్ల తర్వాత ఈయనకు మళ్ళీ పోటీ చేసే అవకాశం వచ్చింది. ఆ రోజున ఎన్టీఆర్ హవా, దాంట్లో ఈయన ఓడిపోయారు. అయితే నా దురదృష్టం ఏంటంటే అప్పటికి యువకులుగా ఉన్న శివరామరెడ్డి, ఇప్పుడున్న వై శివరామరెడ్డి వాళ్ళ బ్రదర్స్ మంత్రాలయం బాలనాగిరెడ్డి కానీ, గుంతకల్లు మాజీ ఎమ్మెల్యే వెంకట్రామరెడ్డి, ఆదోని సాయిప్రసాద్ వీళ్ళ పెద్దన్న, ఆయన రెబల్గా వేశాడు. వాళ్ళు కాంగ్రెస్ కుటుంబము, అంటే అంతకుముందు ఆయన మొదటిసారి టీడీపీలో గెలిచిన భీమిరెడ్డి గారు, వీళ్ళు కాంగ్రెస్లో ఉన్నారు, లోకల్గా ఉన్నారు, కొంచెం బలమైన వాళ్ళు.
ఓకే.
వాళ్ళు రెబ ఆయన రెబల్గా వేయటం వల్ల ఆయన సెకండ్ ప్లేస్లోకి వచ్చారు. పుల్లయ్య గారు I think పదివేల ఓట్లకు ఎంత వచ్చినాయి అంటే డిపాజిట్లు కూడా దక్కకుండా కాంగ్రెస్లో ఓడిపోయినారు అనమాట. సో ఆ విధంగా ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేసింది చివరిది తొంభై నాలుగు అయిపోయింది. తొంభై నాలుగులో ఆయన ఓటు చేసిన ఆయన గురించి మనం రెండు వేల ఇరవై ఐదులో మాట్లాడుతున్నామంటే ఆయన ప్రభావం ఏ స్థాయిలో ఉందో ఏ స్థాయిలో ఉందో చూడండి.
ప్రభావం ఎంతవరకు ఉందని అదే అదే ఎస్
అయితే ఇక్కడ చాలా పత్రికల మీడియాలో చూస్తున్నాము, ఈయన కాంగ్రెస్ వాదిగానే చనిపోయారు, కాంగ్రెస్లోనే ఉన్నారు, పార్టీ మారలేదన్నారు. అది కరెక్ట్ కాదండి. ఇది ఈయనను ఓడించింది పయ్యావుల కేశవ్ మొదటి ఎన్నిక తొంభై నాలుగులో పయ్యావుల కేశవ్ గారు, ఈరోజు ఆర్థిక మంత్రి, మొదటిసారి ఆయన పోటీ చేశారు.
ఓకే. అవును.
యువకుడు, అయితే అప్పుడు ఆయనకి ముప్పై నాలుగు ముప్పై ఐదేళ్ళే ఉంటాయి. ఆయన ఒకసారి చెప్పారు, వాళ్ళ తండ్రి గారికి టికెట్ కావాలని వీళ్ళందరూ వెళ్తే ఎన్టీఆర్ గారు నువ్వు కాదు మీ పిల్లలు తీసుకురండి, వాళ్ళ యువకులకు అవకాశం ఇద్దామంటే పయ్యావుల కేశవ్ గారికి ఇచ్చారు. ఉరవకొండలో ఫ్యాక్షనిజం కన్నా కూడా మావోయిస్ట్ అంటే ఆ రోజున నక్సల్ ప్రభావం ఎక్కువ ఉంటుంది, చాలా గ్రూపులు ఉన్నాయన్నమాట.
ఎక్కువ. అవును.
సో ఆ ప్రభావం ప్లస్ వీళ్ళు జమీందారులు, అలాంటి ఒక కాంప్లికేటెడ్ నియోజకవర్గంలో పయ్యావుల కేశవ్ గారు మొదటిసారి తొంభై నాలుగులో పోటీ చేసి ఆయన గెలిచారు. అక్కడి నుంచి కేశవ్ బలం పెంచుకుంటూ వచ్చారు. తొంభై తొమ్మిదిలో ఓడిపోయారు, శివరామరెడ్డి గెలిచారు.
అవును,
అప్పటి నుంచి ఒక సెంటిమెంట్ పడింది, ఉరవకొండలో గెలిచిన పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి రాదు అనేది పడింది.
అధికారంలోకి వస్తుంది. అవును.
దానికి రెండు మూడు కారణాలు, ఇట్లాంటి పోటీలు చేయడం కారణం అదే. రెండు వేల నాలుగులో వచ్చేసరికి తొంభై తొమ్మిది ఎన్నికల తర్వాత ఈయన సన్నిహితులు బంధువులు ఒత్తిడితోటి పుల్లయ్య గారు టీడీపీలో చేరారు. ఇప్పుడు నాకు తెలిసి రెండు వేల ఒకటి రెండు టైంలో చేరారు.
ఓకే.
అది చేరటానికి కూడా ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి ఉందన్నమాట. పుల్లయ్య గారు మొదటి నుంచి చెప్తాను, నీళ్ళ కోసం తప్పించిన మనిషి అని చెప్పాం కదా, చేశారని చెప్పారు.
నీళ్ళ కోసం కూడా పోరాటాలు చేశారు.
ఆ ప్రాంతంలో హెచ్ఎల్సి కెనాల్ కింద చాలా ఏమంటాం మన పంట కాలువలను తీసుకురావడంలో ఈయన పాత్ర చాలా ఉంది. అట్లాగే హంద్రీనీవాన్ని నిర్మించాలని చెప్పి, ఎందుకంటే వీళ్ళ పక్క నుంచి వెళ్తుంది అది హంద్రీనీవా లైనింగ్. ఎప్పుడో మనకు ఎనభై ఐదు ఎనభై ఆరులో దానికి శ్రీ శ్రీరామకృష్ణయ్య గారు ఉన్నప్పుడు వేశారు. ఎన్టీఆర్ గారు ఎనభై ఎనిమిదిలో ఒకసారి శంకుస్థాపన చేశారు, పనులు మొదలు కాలేదు. మళ్ళీ ఎన్నికలు వస్తున్నాయన్నప్పుడు ఈయన ఒక ఒక వినూత్నంగా ఏం చేశారంటే, ఆ రోజున్న సీనియర్ జర్నలిస్టులు కొంతమందిని, కొంతమంది సామాజిక కార్యకర్తలు అంటే ఎక్కువ కమ్యూనిస్టులు ఉండొచ్చు, వీళ్ళు ఉండొచ్చు, వీళ్ళందరినీ టీబీ డ్యామ్ దగ్గర నుంచి మొదలుపెట్టి కృష్ణా పరివారంలో ఉన్న ప్రతి డ్యామును చూపించుకుంటూ పోలవరం వరకు, అంటే పోలవరం వరకు పోలేదు, ధవళేశ్వరం వరకు ఒక యాత్ర చేశారు ఈయన. అది ఆ రోజు ఒక వినూత్నమైన యాత్ర, ఈ రోజు కూడా వినూత్నమైన యాత్ర. ఒక బేసిన్లో మొదలుపెట్టి ఇంకో బేసిన్ వరకు పోయినది నాకు తెలిసి వేరే యాత్ర లేదు.
బహుశా ఒక పొలిటీషియన్ లీడ్ చేస్తూ చేయడం కూడా అరుదు అనుకోవచ్చు.
అంటే అప్పటికే నేను పొలిటీషియన్ అనే పరిస్థితి కూడా లేదు, ఈయన ఇన్యాక్టివ్ అయిపోయినారు.
ఓకే.
తొంభై తొమ్మిది ఎన్నికల్లో ఎక్కడ లేరు, ఉంది లెగసీ ఉంది.
ఏదైనా అంతకుముందు లెగసీ ఉంది కదా ఆయన.
అయితే ఆ రోజు సి టీడీపీతో పొత్తులో ఉన్న కమ్యూనిస్టులు కూడా ఇంత పాటు కలిసి వచ్చారు.
ఓకే.
ఈయన ఊర్లో కమ్యూనిస్టుల ప్రభావం చాలా ఎక్కువ.
అవును.
ఈయన తర్వాత మొత్తం కమ్యూనిస్టుల సర్పంచులుగా ఉన్నారు.
ఆయన పేరు మర్చిపోయాను, పతకమూరు రంగన్న ఏదో అలాంటి పేరు ఉంటుంది. వాళ్ళు సిపిఐ వాళ్ళు, వాళ్ళదే ఉంటుంది.
ఓకే
ఉరవకొండలో విశ్వేశ్వరరెడ్డి కుటుంబం సిపిఐలో ఉన్నంత కాలము సిపిఐది హవా ఎక్కువ నడిచింది అనమాట. సో వీళ్ళందరూ కలిసి కూడా యాత్ర చేశారు. టీబీ డ్యామ్ దగ్గర నుంచి మొదలుపెట్టి అనంతపురం వచ్చి, అనంతపురం నుంచి శ్రీశైలం, నాగార్జున సాగర్, ఇలా ప్రకాశం బ్యారేజ్ చూసుకుంటూ ధవళేశ్వరం వరకు పోయారంట. అవన్నీ ఆర్టికల్స్గా చేసి బుక్గా తీసుకొచ్చారనమాట.
ఓకే.
ఈయన అంత కన్స్ట్రక్టివ్ ఎఫర్ట్ పెట్టాడు. దానివల్లే పుల్లయ్య గారి గురించి మనం ఈరోజు మాట్లాడగలిగాం. ఏదో గాల్లో మాట్లాడటం, ప్రెస్ మీట్లో మాట్లాడటం కాకుండా ఆయన ఏదైతే సాధించాలనుకున్నాడో దానికి వెరీ కన్స్ట్రక్టివ్ వర్క్ చేయటం వల్లనే పుల్లయ్య గారి జీవితం సార్థకమైంది. ఆయన రాజకీయంగా చివరిగా గెలిచింది నైన్టీన్ ఎయిటీలో అయినా కానీ ఈరోజు దాదాపు ముప్పై ఐదు నలభై ఏళ్ళ తర్వాత కూడా మనం మాట్లాడుకుంటున్నామంటే ఆయన గురించి, ఆయన శ్రమ గురించి తెలిసిన వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతం వాళ్ళు ఉన్నారు. వాళ్ళు స్పందించడం వల్లే మనం ఇంత దూరం మాట్లాడగలుగుతున్నాం.
కానీ గత పదిహేను ఏళ్ళుగా ఇన్యాక్టివ్గా ఉండడం, లేకపోతే ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, దానికి సంబంధించిన సమాచారం ఏమైనా ఉందండి?
ఉందండి. అంటే బయట ఎక్కువ మందికి తెలియని అంశం ఏంటంటే ఈయన రెండు వేల ఒకటి యాత్ర తరువాత టీడీపీలో జాయిన్ అయ్యారు.
ఓకే.
అది ఎక్కడ రికార్డు కనపడట్లేదు కానీ ఇది వాస్తవం. అది టీడీపీలో జాయిన్ అయ్యారు. ఈయన అంటే పయ్యావుల కేశవ్కి ఆపోజిట్ వర్గం ఒక వర్గం ఉంది. మీకు అందరికీ బాగా గుర్తుంటే రెండు వేల నాలుగులో దాదాపు చివరిగా అనౌన్స్ అయిన టికెట్ పయ్యావుల కేశవ్ది.
అవును అవును.
ఆయన ఒకసారి ఎమ్మెల్యే, రెండోసారి స్వల్ప మెజార్టీ ఓడిపోయారు. యువకుడు, చాలా గట్టిగా మాట్లాడగలిగిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ముఖ్యంగా ఆయన మొదటిసారి గెలిచినప్పుడు అంటే తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు is very educative Keshav గారు. మద్యపాన నిషేధం ఎత్తేయాలన్నప్పుడు ఆ చర్చను ఎవరు ప్రారంభించాలంటే సీనియర్లు ఎవరికి ధైర్యం లేనప్పుడు ఈయన ప్రారంభించాడు, ఈయన కన్విన్స్ చేశాడు. అంటే ప్రతి ముఖ్యమైన చర్చ మీద కేశవ్ అసెంబ్లీలో ధాటిగా మాట్లాడేవాడు. ఇద్దరు గురించి చెప్తారు, పయ్యావుల కేశవ్, ఎర్రబెల్లి దయాకర్ ఎప్పుడైనా మంత్రులు అవుతారా లేదా అని. వీళ్ళిద్దరు అన్నిటికీ వీళ్ళే మాట్లాడి కానీ పాప మంత్రులు కాలేకపోయారు. దయాకర్ గారు తర్వాత టీఆర్ఎస్కి వెళ్ళిపోయారు. ఈ రోజు కేశవ్ గారు అంటే తొంభై నాలుగులో మొదటిసారి ఎమ్మెల్యే అయిన కేశవ్ గారు ఇప్పుడు మంత్రి అయ్యారు. అది కూడా అది కూడా పెద్ద మంత్రి, ఒక డైరెక్ట్గా ఆర్థిక శాఖకి వెళ్ళిపోయారు ఆయన.
రెండు వేల ఇరవై నాలుగులో
అదే సో అలాంటి కేశవ్ గారికి ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్టులో టికెట్ రాలేదు.
ఎస్.
చివరికి వాళ్ళ అమ్మగారు చెప్పారంట, నువ్వు ఎందుకు వెయిట్ చేస్తావు, వచ్చే నామినేషన్ అయ్యి నీకు టికెట్ వచ్చినా రాకపోయినా ఈ జనం కోసం పోరాడాలి కదంటే ఆయన వెళ్ళిపోయి బీఫామ్ లేకుండా నామినేషన్ వేశారు. ఆ డేలే కావటానికి కారణం ఏంటంటే పుల్లయ్య గారు టీడీపీలో ఉన్నారు, రామాంజనేయులు అని ఇంకొక ఆయన కూడా బలమైన నాయకుడే, అదే సామాజిక వర్గం. మాకు టికెట్ కావాలని వీళ్ళంతా ఒక వర్గం పెట్టి చాలా ఒత్తిడి చేసి చేయటం వల్ల చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవడం లేట్ అయిపోయింది. సో చంద్రబాబు నామినేషన్ వేసిన తర్వాత ఇంకా ముగింపుకు ముందు రోజు అదే రోజు బీఫామ్ వచ్చింది. ఆ రోజు ఈయన సబ్మిట్ చేశారనమాట.
ఓకే ఓకే.
సో ఆ పుల్లయ్య గారు ఇంకా ఎన్నికల్లో నాకు తెలిసి యాక్టివ్గా చేయలేదు, లేదా విశ్వేశ్వరరెడ్డికి మద్దతు ఇచ్చారో తెలియదు. ఇక్కడ ఇంకొక విచిత్రం ఏంటంటే అంతవరకు విశ్వేశ్వరరెడ్డి కుటుంబము సిపిఐలో ఉండేది. ఆ తర్వాత కొద్ది కాలం సిపిఎంకి వచ్చారు, ఎన్నికలమో సిపిఎంకి వచ్చారు. కాంగ్రెస్ కమ్యూనిస్టుల పొత్తులో భాగంగా ఉరవకొండ టికెట్ సిపిఎంకి ఇచ్చారు. కేవలం విశ్వేశ్వరరెడ్డి కోసం మాత్రమే ఇచ్చారు. అది విశ్వేశ్వరరెడ్డి పెట్టాడు.
ఓహో ఓకే.
విశ్వేశ్వరరెడ్డి పట్ల సానుభూతి ఉంది, వాళ్ళ తండ్రి హత్య జరిగింది, తర్వాత ఒకసారి ఓడిపోయి ఉన్నారు, వాళ్ళ కుటుంబం పట్ల కొంచెం సానుభూతి ఉంది, ఎందుకంటే కమ్యూనిస్ట్ కుటుంబంలో ఉన్న సానుభూతి ఉంది.
అవును. ఎస్.
రాజశేఖర రెడ్డి గారు సభ పెడితే ఉరవకొండలో పెడితే అసలు దాదాపు ఆ రోజుల్లో నలభై యాభై వేల మంది వచ్చి ఉంటారు. ఇంకా అసలు విశ్వేశ్వరరెడ్డి ఎన్నిక సులభము అనే ఆ ఫీలింగ్ ఒకటి ఉంది. రెండో వైపు పుల్లయ్య అండ్ ఆంజనేయుల ఆంజనేయుల వర్గాలు ఆ రోజు నాయకులకు ఓట్లు ఉన్నాయి. కేవలము పార్టీ అధినేతనే కాకుండా లోకల్ నాయకులు కూడా ఓట్లు ఉన్న ఓట్లు ఉన్న రోజులు అవి.
వ్యక్తిగతంగా వాళ్ళకి
దాన్ని చూసి ఓట్లు వేస్తారు, ఇంకా అసలు విషయం మళ్ళీ కేశవ్ ఓడిపోతాడు, విశ్వేశ్వరరెడ్డి మొదటిసారి ఎమ్మెల్యే గెలుస్తాడు అనుకున్నారు.
కానీ ఎనిమిది వేల ఓట్లు తేడాతో ఓడిపోయాడు విశ్వేశ్వరరెడ్డి. అది అందరికీ షాక్. రాజశేఖర రెడ్డి గారు కూడా ఒకసారి సందర్భంలో అన్నారు, ఏమో విశ్వా నువ్వు గెలుస్తావు అనుకుంటే ఓడిపోయినావా అని అనుకున్నారు. ఆ తర్వాత ఒక ఎన్నికలో ఒక ఎన్నికలు రాజశేఖర రెడ్డి గారు చెప్పారు, కేశవ్ అసెంబ్లీ రాకుండా చూడండి అని కూడా చెప్పారు ఒక ఎన్నికలు. అంటే కేశవ్ అసెంబ్లీలో అంటే ధాటిగా మాట్లాడతారు, అసలు సబ్జెక్టు బాగా ప్రిపేర్ అవుతారు, హోంవర్క్ చేస్తారు చేస్తారు కదా చేస్తారు.
మాట్లాడతాడు.
ఆ విధంగా రెండు వేల నాలుగులో సులభంగా గెలవాల్సిన సీట్ పోగొట్టుకోవడంతో ఉరవకొండలో గెలుస్తే అధికారం రాదనేది మళ్ళీ రెండోసారి నిరూపితమైంది.
ఎస్ ఎస్ కానీ ఈసారి దానికి బ్రేక్ పడినట్టుంది.
తొంభై తొమ్మిది అట్లా అయింది, రెండు వేల నాలుగు అయింది. అది ఇది ఇది ఈసారి తొంభై తొమ్మిది తర్వాత మళ్ళీ ఇప్పుడే బ్రేక్ పడింది.
ఈసారి అదే
ఇది పుల్లయ్య గారికి ఉంది. అయితే పుల్లయ్య గారు ఇంకా తర్వాత సైలెంట్ అయిపోయారు, ఎక్కడ కూడా పెద్దగా యాక్టివ్గా లేరు. అప్పటికే ఆయన వయసు దాదాపు డెబ్బై రెండు డెబ్బై మూడేళ్ళకి వచ్చేసి ఉంటారు.
వాళ్ళ రాజకీయ వారసులు కూడా ఎవరు కనిపించట్లేరు కదా.
రమేష్ అని వాళ్ళ పెద్ద అబ్బాయి ఉన్నారు. ఈయనకు ఐదు మంది అమ్మాయిలు, ఒక అబ్బాయి రమేష్ అని ఉన్నారు. ఆయన టీడీపీలో ఉన్నారు ఇప్పుడు. కానీ ఎమ్మెల్యే ప్రయత్నాలు అయితే చేసినట్లేదు, లోకల్గా ఏదో చేస్తూ ఉంటారు కానీ ఆ స్థాయి రాలేదు. చెప్పాను కదా, ఉరవకొండలో చాలా పెద్ద బలమైన నాయకులు ఉన్నారు. ప్రతి ఒక్కరికి పదివేలు పదహైదు వేలు ఓట్లు ఉన్న వాళ్ళు ఉన్నారు.
అదే అదే అదే
విశ్వేశ్వరరెడ్డి కుటుంబం అక్కడే, శివరామరెడ్డి కుటుంబం అక్కడే, పయ్యావుల కేశవ కుటుంబం ఒకటే. వీళ్ళు ఇంతమంది మధ్యలో దాటుకొని రావటం అనేది ఈ కొత్త వాళ్ళకి అసాధ్యమైన అంశం అండి.
సో ఏదేమైనా పుల్లయ్య గారి గురించి ఖచ్చితంగా భావితరాలు గుర్తుంచుకోవాల్సినటువంటి వ్యక్తి.
ఆ ప్రాంతంలో ఖచ్చితంగా హంద్రీనీవా గురించి గుర్తుపెట్టుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు గత ఇరవై రోజుల కింద పోయి ఏ ఊర్లోనైతే వైడనింగ్ శంకుస్థాపన చేశారో అదే ఊరికి సంబంధించిన ఛాయాపురానికి సంబంధించిన పుల్లయ్య గారు ఆ ఊరి నీటి కోసం ప్రయత్నం చేశాడు. పిఏబిఆర్ డ్యామ్ నుంచి, పెన్నా మీద ఉన్న పిఏబిఆర్ డ్యామ్ నుంచి నీళ్లు తీసుకురావడానికి పంటకాలం డ్యామ్ చేశారు. పుల్లయ్య గారు ఖచ్చితంగా చాలా నిర్మాణాత్మక పలిచిన పొలిటీషియన్, వ్యక్తిగా, వ్యాపారవేత్తగా ఉద్యోగ అవసరాలు కల్పించిన వ్యక్తి. ఇతను చిరస్మరణీయుడు.
Thank you so much Shiva గారు. ఈవెన్ జర్నలిజం ఫెటర్నిటీకి కూడా తెలియనటువంటి చాలా విషయాలు మీరు పంచుకున్నారు. ఖచ్చితంగా ఇవి చాలా మందికి ఉపయోగపడేటువంటి అంశాలు.
చేయండి.
Thank you so much అండి.
Thank you.